నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ముందు స్టూడియోలో అనలిస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
గతంలో ఎలక్షన్ టైంలో ఆర్ఆర్ మస్తాన్ అని జగన్మోహన్ రెడ్డికి ఎంతో సపోర్ట్ చేస్తూ సర్వే చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇంకా సీఎం అన్నట్టు ఓట్లు అయిపోయిన తర్వాత సర్వే అయిపోయిన తర్వాత కూడా ప్రచారం బాగా చేశాడు. అయితే ఇప్పుడు ఆర్ఆర్ మస్తాన్ కొన్ని జగన్మోహన్ రెడ్డి నిజమైన నాయకుడు అంటూ మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఒక్కసారి విందాం మనం కూడా.
ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది ఏమిటి ఆయన ధైర్యం అన్నప్పుడు ఆయనకున్నటువంటి ఆ thirty nine forty percent solid vote.
హ్మ్.
So ఆ థర్టీ నైన్ ఫార్టీ పర్సెంట్ కంటే మించి ఆయన సాధించగలిగితే ఆయన అధికారంలోకి వస్తాడు, ఆయన సాధించలేకపోతే ప్రతిపక్షంలో ఉంటాడు.
హ్మ్.
కానీ ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది సరే, ఆయనకి ఎప్పటికీ తగ్గదు అనేది మాత్రం, అంటే ఇది చాలా కీలకమైనటువంటి విషయం.
హ్మ్.
ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఏ చిన్న చితక పార్టీలో అన్నా కలుపుకుంది, కానీ ఒంటరిగా మూడు సాధారణ ఎన్నిక, కొత్తగా పుట్టినటువంటి పార్టీ ఇంకొక పార్టీతో పొత్తు లేకుండా ఏది లేదండి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీరు you take any party, మీకు మీకు ఇప్పుడు సపోజ్ సరే దేశమంతా మీకు బహుశా అవగాహన ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్, పిఆర్పి కూడా, పిఆర్పి కమ్యూనిస్టులతో పెట్టుకుంది, నవ తెలంగాణ పార్టీ అని దేవేందర్ గౌడ్ గారు, ఎనగాల పెద్దిరెడ్డి గారు కలిసి పార్టీ పెడితే వాళ్ళతో కలిసి పెట్టుకుంది.
హ్మ్. పొత్తులు.
కాంగ్రెస్ పార్టీ మీకు తెలిసిన విషయమే.
ఆ!
సో విన్నారు కదా ఆర్ఆర్ మస్తాన్ మాట్లాడిన వ్యాఖ్యలు, దీన్ని ఏ విధంగా చూడాలి?
ఆరా మస్తాన్ గారు బాగానే బాగా ఊదుతున్నారండి. మేము దీంట్లో అబ్జెక్షన్ చెప్పట్లేదు. ఎందుకంటే ఆరా మస్తాన్ గారు ఒక ఫేక్ సర్వే. అతని యొక్క మాటలకి శాంచిటీ లేదు, అతని సర్వేలకి శాంచిటీ లేనప్పుడు అతని మాటలకి శాంచిటీ ఎలా వస్తుంది? సో మరి ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? కొత్తగా పుట్టినటువంటి పార్టీ, కొత్తగా పెట్టినటువంటి పార్టీ గత మూడు ఎన్నికల నుంచి దేశంలో పొత్తు లేకోకుండా ఒకే ఒక్క పార్టీ ఎన్నికలు పోటీ చేసింది, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి ఆరా మస్తాన్ గారు నొక్కి ఒక్క నుంచి సన్నాయి నొక్కులు నొక్కుతూ జనాలకు తీయగా వినపడేటట్టు చేస్తున్నారు.
అవును.
మరి అట్ the same time కాయిన్కి another side కూడా చెప్పాలి కదా.
ఎస్.
దేశంలో ఇది నేను చెప్పిన మాట కాదు, అగైన్ I'm saying, Prashant Kishore ఒకానొక ఇంటర్వ్యూలో చెప్తూ ఈ దేశంలో మొట్టమొదటి పొలిటికల్ స్టార్టప్ స్టార్ట్ చేసినదే సక్సెస్ఫుల్ పొలిటికల్ స్టార్టప్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ, ఏ ఎన్టీఆర్ కా పార్టీ అని చెప్పేసి ఆయన బీహార్లో ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. పెట్టిన తర్వాత తొమ్మిది నెలలకే, సంవత్సరం కూడా కాదు, రెండేళ్ళు కాదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత అంటే దాదాపు పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి రాలేదు తెలుగుదేశం పార్టీ.
అవును.
పెట్టినటువంటి తొమ్మిది నెలలకే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును.
అందరితో ఆగలేదండి. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కాదు, ఏకంగా దేశాన్నే, అంటే దేశంలో ఆ రోజు ఇందిరాగాంధీ గారి నిర నిరవధిక పరిపాలన ఎదురీత తెలుగోడి దమ్ము ధైర్యం సత్తా చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది కాయిన్కి అనదర్ సైడు చెప్పాల్సినటువంటి అనితర బాధ్యత ఆరా మస్తాన్ గారి భుజాలపైన ఉందా లేదా?
ఉంది.
ఎందుకంటే ఆయన తెలుగోడే కదా.
అవును.
ఈరోజు ఆయన కూర్చొని నేను సర్వే రిలీజ్ చేస్తానన్నా కూడా ఆ తెలుగోడికి ఇంత వాల్యూ వచ్చిందన్నా కూడా ఎవరి వల్ల వచ్చింది? తెలుగుదేశం పార్టీ అంటే ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ వల్ల. అంతకుముందు తెలుగు వాళ్ళకి విలువ ఉండేదా?
అవును.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగు వాళ్ళకి విలువ ఉండేదా? ఢిల్లీకి పోయినప్పుడు లేదు.
లేదు.
ఆనాడు ఇందిరాగాంధీ గారు దేశంలో రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు మిగిలినటువంటి అన్ని రాష్ట్రాలు ఒక కన్నుతో చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మటుకు ఒక కంటితో చూడాలి అని చెప్పేసి తన సన్నిహితుల వద్ద చెప్పినటువంటి మాట ఆరా మస్తాన్ గారికి మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకు ఈ మాట గుర్తు చేస్తున్నానంటే గుర్తుంచుకోవాలి, కాయిన్కి అనదర్ సైడ్ కూడా చెప్పాలండి. ఇప్పుడు రూపాయి బిల్ల మీరు తీసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి నిండా ముంచేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని, శ్రేణుల్ని.
అవును. అవును.
లాస్ట్కి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నిండా ముంచేశాడు.
నాయకుడు. అవును.
నిండా ముంచింది కాక మళ్ళీ ఇప్పుడు సెల్ఫ్ డబ్బా కొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రయాణాన్ని మళ్ళీ తొంగల దొక్కే విధంగా ఈయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇకపో ఇకపోతే ఉదాహరణగా ఆనాడు ఈయన ఏమంటున్నాడు, ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అని చెప్పి చెప్తున్నాడు.
నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అవును.
జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ చూసే జనాలు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకు అంటున్నారు. నాకున్నటువంటి అవగాహన మేరకు నేను తెలుసుకున్నాను, అంటే సీనియర్ జర్నలిస్టుల నుంచి తెలుసుకున్నటువంటి సమాచారం మేరకు నేను చెప్తున్నది ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో ఆనాడు G H M C Greater Hyderabad Municipal Corporation ఎన్నికలు జరగడం జరిగింది. అప్పటికే టీఆర్ఎస్ పార్టీ యాభై సీట్లలో పోటీ చేసి పది గెలిచి చాలా వీక్గా ఉంది. ఆ ఎన్నికల్లో అంటే జిహెచ్ఎంసీలో పోటీ చేయలేదు. అయితే ఈ రెండు వేల తొమ్మిది నవంబర్లో జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటిది కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్నటువంటిది తెలుగుదేశం పార్టీ. ఎందుకు నేను ఎంత చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇమేజు, ఫేసు అనే మాటలు ఆరా మస్తాన్ గారు వాడారు కాబట్టి మరి ఆ ఇమేజ్కు ఉన్నటువంటి వాల్యూ, ఆ వచ్చినటువంటి సీట్ల సంఖ్యతో మనం ఒకసారి వివరాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆనాడు నూట యాభై సీట్లు ఉంటే జిహెచ్ఎంసీ పరిధిలో కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లెన్ని, తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి సీట్లన్నీ, టీఆర్ఎస్ పోటీ చేయలేదు. మరి మజ్లీస్ పార్టీ కూడా బలంగా ఉంది హైదరాబాద్ జిహెచ్ఎంసీలో, మరి మజ్లీస్ కూడా పోటీ చేయడం జరిగింది. మరి నూట యాభై సీట్లకు గాను కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలుచుకుంది? ఇదే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోవడం జరిగింది దురదృష్టవశాత్తు. మరి ఆయన చనిపోయిన తర్వాత రోసయ్య గారిని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎంచుకోవడం జరిగింది, కూర్చోపెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్లో ఆనాడు స్టార్ క్యాంపెయినర్ అంటే ఎవరూ లేరు, అంత ఇమేజ్ అంటే ఒక మంచి నాయకుడిని కోల్పోయిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న సమయంలో రోసయ్య గారిని పెట్టిన తర్వాత ఆ స్టార్ క్యాంపెయినర్ ఎవరు లేరన్నటువంటి సమయంలో ఆ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారి చేత. నిర్వహించిన తర్వాత ఎన్ని సీట్లు వచ్చాయి? మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇమేజ్ ఉంటుంది కదా, మరి ఆ ఇమేజ్కు గాను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కానీ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది.
అవును.
మరి నూట యాభై సీట్లకు గాను యాభై రెండు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది, నలభై ఐదు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది, మజ్లిస్ పార్టీకి సంబంధించి నలభై మూడు రావడం జరిగింది. మరి కనీసం వందన్న ఎక్స్పెక్ట్ చేయాలి కదా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ చూసి. ఏకైక పార్టీ అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఏకైక నాయకుడు అంటున్నారు.
అవును. ఏకైక నాయకుడు అంటున్నారు. అవును.
నేను తప్పు పట్టను ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా సర్వే ఇచ్చారు, అదే కొనసాగిస్తున్నారా, మళ్ళీ ఇంకా అదే మాయలో ఉన్నారా ఆయన అనేది ఆయనకు ఆయన అంతర్మతం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి యాభై రెండు కాంగ్రెస్, నలభై ఐదు తెలుగుదేశం పార్టీ, మజ్లిస్ పార్టీకి నలభై మూడు రావడం జరిగింది. రెండున్నరేళ్ళు వీళ్ళు, రెండున్నర సంవత్సరాలు వీళ్ళు అని చెప్పేసి మేయర్ పీఠాన్ని పంచుకొని ఆనాడు అధికారంలోకి రావడం జరిగింది జిహెచ్ఎంసీ పరిధిలో. ఈ వాస్తవాలు ఒకసారి ఇన్ని చెప్పేటువంటి ఆరా మస్తాన్ గారు మరి ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ ఇవన్నీ చాలా చెప్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ గతంలో ఏం చేసింది? దేశాన్ని ఢీకొట్టినటువంటి పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా దేశంలో ఉన్నటువంటి అధికారంలో ఒక బలమైన పార్టీని ఢీ కొనగలిగింది అని అంటే అది కూడా చెప్పాలి కదా ఆరా మస్తాన్ గారు అని చెప్పేసి మేము సవినీయంగా తెలియజేసుకుంటున్నాం.
అవును.
కాబట్టి ఆరా మస్తాన్ గారు, మీ యొక్క సర్వేకు పేమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే అయిపోయింది. ఇంకా మీరు పేమెంటు పెండింగ్ ఉందనో, మళ్ళీ లేకపోతే ఇంకా ఏమన్నా వస్తాదని, లేకపోతే మరలా భవిష్యత్తులో ఏమన్నా ఆశలు ఉన్నాయేమో. కాబట్టి ఆరా మస్తాన్ గారు, మీ యొక్క శాంచిటీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే పోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు శ్రేణుల సాక్షిగా నిండా ముంచేసినటువంటి చరిత్ర ఆరా మస్తాన్ సర్వేకు మాత్రమే దక్కుతుందని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు శ్రేణులే బాధపడేటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి మీరు రాష్ట్రంలోకి రావద్దని కొట్టినా కొడతారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అవును.
కాబట్టి
ఇప్పుడు ప్రజలు కూడా అదే మద్దతు ఇస్తున్నారు. అసలు నువ్వు చెప్పే మాటలు కూడా మేము ఇంకా నమ్మము అని కూడా ఇప్పుడు ఆరా మస్తాన్ని ప్రతి ఒక్కరు వ్యాఖ్యలు చేయటమే.
నేను అదే అంటున్నానండి, ఈరోజు అది ఐదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఉన్నటువంటి కార్యకర్తలు శ్రేణులు దివాలా తీసే పరిస్థితికి వచ్చినారంటే ఆయన్ను నమ్మే కదా, ఆయనను నమ్మే కదా కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేసి ఈరోజు ఆస్తులు అమ్ముకునేటువంటి పరిస్థితి నెలకొంది.
అవును.
మరి నిజంగా మీ మీ సర్వేకి శాంసిటివ్ ఉన్నట్లయితే ఎందుకు మీరు ఫేక్ సర్వే రిలీజ్ చేశారు?
ఇచ్చారు. అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇంటెలిజెన్స్ ఆఫీసరు సంవత్సరం ముందే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారు, మనకు పదిహేను సీట్లు కూడా రావట్లేదు అని చెప్పేసి చెప్తే ఆ అధికారిని వేరే విభాగానికి తరలించిన విషయం కూడా మీకు తెలుసు. ఇవన్నీ మీడియా ముందు చెప్పరు.
అవును.
మేబీ నాకు తెలిసి ఆరా మస్తాన్ గారికి ఏమన్నా పేమెంట్ ఇంకా రావాల్సినటువంటి పేమెంట్ రాలేదేమో కారణంగా చెప్పిండొచ్చు తప్ప ఆయనకు కూడా తెలుసు తెలుగుదేశం పార్టీ యొక్క గతం ఏందో తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీ గతం ఏందో తెలుసు. కాబట్టి ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు మానుకొని మీ యొక్క సర్వేకి శాంసిటివ్ పెంచుకునే విధంగా సర్వేల మీద ఫోకస్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you.
నమస్కారం.